Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ రోజైతే శనివారం కదా, నేనైతే రాముల వారి పూజ అయితే చేసుకున్నానండి. రాముల వారి దగ్గర పూజ చేయడం వల్ల మనకి మనశ్శాంతి అనేది కలుగుతుంది. పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుందండి. రాముల వారికి పూజ చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఈరోజు శనివారం కదా, నేను రాముల వారి పూజను, స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేశానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే రాముల వారి పూజ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మన అందరిపైన ఉంటే మనం ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటాం. నిన్నైతే పోలిపాడ్యమి అని చెప్పారు కదండి. శుక్రవారం రోజున కానీ శనివారం రోజున కానీ పోలిపాడ్యమి జరుపుకోవచ్చు. శుక్రవారం రోజు చేసుకోవడం వీలు అవ్వలేదండి. అందుకని ఈరోజు నేనైతే ఆ పోలిపాడ్యమి కాబట్టి తులసమ్మ దగ్గర పూజ అయితే చేశానండి. ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఆ తర్వాత రాముల వారి పూజ చేసుకుందామని అప్పటికప్పుడే అనుకొని పూజ అయితే చేసుకున్నానండి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే పెట్టాను. ముందుగా ద్వార పూజ చేసుకున్న తర్వాతే నేను ఇంట్లో పూజ అయితే చేసుకుంటానండి. గుమ్మం ముందు చక్కగా అందంగా ముగ్గులు అయితే వేసుకున్నాను. ముందుగా దేవుళ్ళందరికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించాను. నా దగ్గర అయితే ఈరోజు తెల్ల చామంతి పూలు ఉన్నాయండి. అలానే తమలపాకులు కూడా ఉన్నాయి. ఈరోజు శనివారం కదా, రాములవారి పూజ చేసుకుందామని అప్పటికప్పుడు అనుకొని ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. ముందుగా నేను నా దగ్గర ఉన్న పువ్వులన్నీ దేవుళ్ళందరికీ సమర్పించానండి. ఈరోజు నేను కుంకుమార్చన కూడా చేసుకున్నాను. రాముల వారి దగ్గర అయితే తమలపాకులతో పూజ అయితే చేసుకున్నానండి. నేనైతే పెళ్లి కాక ముందు మంగళవారాలు ప్రతిరోజు చేసే ప్రతి మంగళవారం కూడా తప్పకుండా చేసుకునేదాన్నండి. వారంలో ప్రతి మంగళవారం రోజున గుడికైతే వెళ్ళొచ్చేదాన్నండి. పెళ్ళైన తర్వాత మంగళవారాలు చేయకూడదు అంటే శనివారాలు అయితే చేసుకుంటూ ఉంటాను. అయితే నేను ప్రతిరోజు పూజ చేసుకుంటూనే ఉంటా. కానీ శనివారం రోజున రాముల వారికి, ఆంజనేయ స్వామికి, స్వామివారికి, అమ్మవారికి కూడా పూజ చేసుకుంటూ ఉంటా అండి. నేనైతే పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే స్వామి అమ్మవార్ల పాటలను అయితే పాడుకుంటూ అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకుంటానండి. ఈరోజు నేను రాముల వారి పాటలు పాడుకుంటూ స్వామివారి దగ్గర పూజ అయితే చేశాను. ప్రతి శనివారం కూడా ఒక్క తులసి దళమైన స్వామివారి దగ్గర పెట్టుకుంటానండి. పిండి ప్రమిదలో దీపారాధన చేసిన చాలా మంచిది. ఈరోజు నేనైతే స్వామివారి దగ్గర తులసి దళాలు అయితే పెట్టుకున్నాను. తెల్లని చామంతి పూలతో అయితే పూజ చేసుకున్నానండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, ఇలా గోవిందనామాలను చదువుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలతో, అక్షంతలతో, పూలతో అయితే పూజ చేసుకుంటాను. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర పూజ చేసుకుంటానండి.
తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకుంటాను. నేను పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వినాయక స్వామి విగ్రహం ఉంది కదండి, ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాతే దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకుంటాను. తర్వాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకుంటాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటానండి. అలానే కుంకుమార్చన కూడా చేసుకుంటాను. తర్వాత ఓం నమ శివాయ అని పదకొండు సార్లు అనుకుంటూ స్వామివారి దగ్గర కూడా పూజ చేసుకుంటాను. ఈ రోజైతే రాముల వారికి పూజ చేసుకుందాం అనుకున్నా కాబట్టి ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకుంటూ స్వామివారి దగ్గర పువ్వులతో అక్షింతలతో అలానే తమలపాకులతో అయితే పూజ చేసుకుంటున్నాను. నేనైతే రాముల వారి పాట పాడుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలు అయితే సమర్పించానండి. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. రామా తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్యా, తండ్రి మాటకై పదవిని వదిలి అడవులకేగినయా, మహిళో జనులను కాపగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్తసుడు అపహరించితే ఆక్రోశించెనయా, అసువును త్రించి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా, చాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడినయా, నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేరయ్యా, సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేదయ్యా, కరుణాహృదయుడు శరణను వారికి అభయము సగునయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుగునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. రామా భద్రాచలము పుణ్యక్షేత్రము అంతా రామమయం, భద్రుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం, పరమభక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించెనయ్యా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించెనయ్యా, పంచవటిని జానకి రాముల పర్ణశాలదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా, శ్రీరామ పాదములు నిత్యం కడిగే ఓ రామయ్య, క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుగునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య రామ. ఇది నేను బీటెక్లో ఉన్నప్పుడు మంగళవారాలు పూజ చేసేదాన్ని అని చెప్పాను కదండి. స్వామివారి దగ్గర పాట పాడటం కోసం నేనైతే ప్రతిరోజు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాట విని నేర్చుకున్నానండి. నాకు ఈ పాట అంటే చాలా ఇష్టం. నేనైతే ప్రతి శనివారం కూడా రాముల వారి పాటలు మూడు పాటలు అయితే పాడుకుంటూ పూజ అయితే చేసుకుంటాను. దేవుడి పాటను నాకు వచ్చిన విధంగా అయితే పాడానండి. అక్కడక్కడ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నేనైతే ఈ విధంగా దేవుడి పాట పాడుకుంటూ స్వామివారి దగ్గర తమలపాకులతో పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత ధూప రెండు అగరబత్తులు వెలిగించి ధూపం చూపించాను. హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. ప్రసాదంగా బెల్లం ముక్క అయితే పెట్టాను. రాముల వారి దగ్గర పెట్టిన తమలపాకుల్ని గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదండి. అలానే బీరువాలో పెట్టుకున్న చాలా మంచిది. తమలపాకుల మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసుకోవాలి. ఎందుకో తెలియదు, మా ఇంట్లో తమలపాకులు ఉన్నాయండి. అప్పటికప్పుడు ఆలోచన వచ్చింది, సరే అని రాములవారి పూజని అప్పుడప్పుడు అనుకోకుండా చేసుకున్నాను. తమలపాకులు ఉన్నాయి కదా స్వామివారి దగ్గర పెట్టుకుందామని చెప్పి అనుకోకుండా చేసుకున్నాను. ప్రతి శనివారం చేసుకుంటాను కానీ రాములవారి విగ్రహం ఏం పెట్టుకోనండి. అలానే తమలపాకులు ఏం పెట్టను. ఈసారి అయితే ఎందుకు అలా అనిపించింది చేసుకున్నానండి. మరి నేను చేసిన పూజ మీకు ఎలా అనిపించింది, నేను పాడిన పాట మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. రాములవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. రాముల వారి పూజ చేయడం వల్ల ఫలి కలిగే ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాముల వారి పూజ చేసుకోవడం వల్ల మన మనసుకి ప్రశాంతత అనేది ఉంటుంది. నిత్య రామనామ స్మరణ చేసుకోవడం వల్ల మన మన మనసులో ఎలాంటి భయాలు లేకుండా ఉంటాయి. టెన్షన్ తగ్గుతుంది, కోపం ఆందోళన తగ్గి మానసిక ప్రశాంతత వస్తుంది. మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనకి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలానే రాముల వారి అనుగ్రహం ఉంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. ఏదైనా దోషాలున్నా తొలగిపోతాయి. రామునికి శత్రు నివారణ శక్తి ఉంది. చెడు దృష్టి, నెగిటివ్ వైబ్స్, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మన ఇంటిపై కానీ మనపైన కానీ నరదిష్టి ఉన్న స్వామివారి పూజ చేసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లలకి మంచి జ్ఞానం, మెమరీ పవర్ అనేది వస్తుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అడ్డంకులు వస్తూ ఉన్నాయనుకోండి, రాముల వారికి పూజ చేసుకుంటే ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. రాముల వారి పూజ చేసుకోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. కుటుంబంలో ఏమైనా కలహాలున్నా గొడవలున్నా అన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తలిద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. రాముల వారి పూజ చేసుకోవడం వల్ల మన మనసులో ఉన్న భయం తగ్గి మనం ధైర్యంగా ఉండొచ్చు. ఏ పని చేయాలన్నా ధైర్యంగా చేయగలుగుతాము. రాముల వారి పూజ చేసుకుంటే మనకంతా మంచిగా జరుగుతుంది. నేనైతే ఈరోజు చేసుకున్నా అండి. మరి నా పూజ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye అండి.